నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఈ నెల 27వ తేదీ జరిగే వినాయక చవితి ఉత్సవంనకు ప్రతి ఒక్కరూ అనుమతులు తీసుకుని సంతోషముగా పండుగను జరుపుకోవాలని డక్కిలి సబ్ ఇన్స్పెక్టర్ శివశంకర్రావు పిలుపునిచ్చారు. ఆదివారం మండల కేంద్రమైన డక్కిలి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ శివశంకర్రావు స్థానిక విలేకరులతో మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల మేరకు వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని, ఇంటిల్లిపాది సంతోషంగా ఉండాలని ఆయన కోరారు. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా నిర్వహించే నిర్వాహకులు కమిటీలు వేసుకుని ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా చవితి ఉత్సవాలను జరుపుకోవాలన్నారు. విగ్రహ కమిటీ నిర్వాహకులు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలన్నారు. ఇప్పటి వరకు మండలంలో 62 విగ్రహాలకు పర్మిషన్ తీసుకున్నట్టు తెలిపారు. ఉత్సవాల్లో వినాయక విగ్రహాలను నిమజ్జన కార్యక్రమాలను కూడా అన్ని ఏర్పాటు చేశామని అన్నారు. తూపిలిపాలెంలోని బంగాళాఖాతంలోనే మరియు తెలుగు గంగ కాలువ వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయాలని ఎస్ఐ శివశంకర్రావు భక్తులకు సూచించారు. వినాయక నిమజ్జనం ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 6 గంటల సమయంలోపే నిమజ్జన కార్యక్రమం చేపట్టాలన్నారు. నిమజ్జనం చేసే సమయంలో ఆల్కహాల్ తాగి పాల్గొనకూడదని, అలా పాల్గొన్న ఎడల ఆల్కహాల్ సేవించిన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
డైరెక్ట్ ఎస్పీ గారికి, డీజీపీ గారి వరకు వెళ్తాయి. మిమ్మల్ని ఫిక్సప్ చేస్తాం, మిమ్మల్ని బైండ్ ఓవర్ చేసేస్తాం. అర్థమైందా? డీజేలు పెట్టద్దు. అట్లాగే నిమజ్జనం రోజున తాగి తాగి నిమజ్జనం కార్యక్రమాల్లో పాల్గొనద్దు. గబక్కన విగ్రహంతో పాటు మీరు కూడా వెళ్ళి జారి పడ్డారంటే చచ్చిపోతారు. అర్థమైందా? నేను ఎవరికి కూడా రిజెక్ట్ చేయాలి, ఎవరికి కూడా. అంతా మన మండలం వాళ్ళే, సౌమ్యంగా ఉంటారు, ప్రశాంతంగా ప్రశాంత వాతావరణం చేసుకుంటారు. గొడవలు కూడా గతంలో ఏమి లేవు కాబట్టి నేను వెంటనే అప్రూవల్ చేసేసాను. చేశాను లేదా అది. కాబట్టి మీరు చేయాల్సింది ఒకటే, నైట్ 10 దాటిన తర్వాత మైకులు పెట్టి పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ చేయొద్దు. మండపంలో కంపల్సరీగా పడుకోవాలా. మండపాల దగ్గర హుండీలో ఏమన్నా డబ్బులు ఉంటే తీసేసుకోవాలి ఏ రోజుకి ఆ రోజు. వినాయకుడి మెడలో విలువైన ఆభరణాలు, డబ్బులు అయ్యేం పెట్టద్దు. నెక్స్ట్ 10 తర్వాత మైక్ ఏమైనా ఉంటే కట్టేసేయాలా. సౌండ్ బాక్సులు విపరీతమైన సౌండ్ పెట్టి ఏదైనా ఇబ్బంది కలిగిస్తే మాత్రం ఇబ్బంది అవుతారు. అట్లాగే నిమజ్జనం రోజున తాగి తాగి ఇచ్చేసారంటే మాత్రం నేను డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్ తెచ్చి టెస్టులు చేస్తాను. దొరికితే మాత్రం కేసులు కడతాను. ఏమి లేదు, తాగితేనే గొడవలు అవుతాయి, తాగితేనే రొచ్చులు, తాగితేనే రప్చర్లు అవుతాయి. అట్లాగే నిమజ్జనం రోజున పిల్లల్ని కూడా తీసుకెళ్ళొద్దు. గబక్కనే పిల్లలు తెలియకుండా విగ్రహంతో పాటు ఎక్కారంటే పిల్లలు కూడా జారిపోతారు. ఎస్పెషల్లీ కమిటీ మెంబర్లు ఎవరైతే పేర్లు ఇచ్చారో వాళ్ళనే రెస్పాన్సిబిలిటీగా ఫిక్సప్ చేస్తాం. డీజేలు కనుక ఏదైనా పెట్టి పక్కన వాళ్ళకి ఏదైనా డిస్టర్బెన్స్ కలిగిస్తే మాత్రం డీజేలతో పాటు మిమ్మల్ని కూడా ముద్దాయిల కింద చేస్తాం. కాబట్టి ప్రికాషన్స్ అన్ని తీసుకోండి, జాగ్రత్త చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి. ఎప్పటిలాగే పోలీస్ స్టేషన్లో ఏమి అన్వాంటెడ్ ఇన్సిడెంట్లు ఏం జరగలేదు కాబట్టి ఈ సంవత్సరం కూడా అదే కల్చరు, అదే సాంప్రదాయం అవ్వాలా. అర్థమైందా?
అది ఇచ్చాం కదా, QR code వచ్చింది కదా. ముందు మన డక్కిలి మండల ప్రజలకు ముందుగా రాబో వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా వినాయక చవితి పండుగను కుటుంబ సభ్యులందరితో కలిసి సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన డక్కిలి మండలానికి సంబంధించి ఇప్పటి వరకు ఆన్లైన్లో అనుమతుల కోసం అప్లై చేసుకున్న వారు సుమారు 63 మంది మన మండల పరిధిలో మొత్తం మీద. అందరికి కూడా వారి యొక్క అప్లికేషన్లను పరిశీలించి అన్నిటికీ అర్హత ఉన్నాయిగా భావించి అనుమతులు మంజూరు చేయడం జరిగింది. అందరూ కూడా కమిటీ సభ్యులకు కానీ నిర్వాహకులకు కానీ తెలియజేసేది ఏమనగా, ముఖ్యంగా విగ్రహాలను పబ్లిక్ ప్రదేశాల్లో పెట్టే ముందు రోడ్డుకి ఇబ్బంది లేకుండా, మత ఘర్షణలకు అవకాశం ఉండే ప్రదేశాల్లో కాకుండా పెట్టిన వాటికి మేము అనుమతులు మంజూరు చేయడం జరిగింది. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే, ప్రతిరోజు కూడా ఆ మండపం దగ్గర ఎవరో ఒకరు విధిగా కమిటీ సభ్యుల్లో ఎవరో ఒకరు కానీ ఇద్దరు కానీ రాత్రిపూట మండపంలో నిద్రించే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే లౌడ్ స్పీకర్లు విపరీతంగా పెట్టి సౌండ్ పొల్యూషన్ పక్క వారికి పక్క వీధికి డిస్టర్బెన్స్ చేసినట్లయితే మాత్రం అటు వారిపై కేసు కట్టి అట్టి పరికరాలను సీజ్ చేయడం కూడా జరుగుతుంది. అట్లాగే వినాయక మండపంలో ఖరీదైనటువంటి ఆభరణాలు కానీ కుండీలు కానీ ఎప్పటికప్పుడు తీసేసి అలంకరించుకునే సమయంలో మాత్రమే ఏర్పాటు చేసుకోవాలని తెలియజేస్తున్నాను. అట్లాగే ఈసారి డీజేలకు ఎలాంటి అనుమతి ఇవ్వనందున డీజే పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు పెట్టి డిస్టర్బెన్స్ చేస్తే మాత్రం ఈ కమిటీ మెంబర్లతో పాటు డీజే నిర్వాహకులను కూడా బాధ్యులుగా గుర్తించి వారందరిపై కూడా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తడం జరుగుతుంది. మన డక్కిలి మండలానికి సంబంధించి సుమారు 5 మంది డీజే నిర్వాహకులను గౌరవ మండల తహసీల్దార్ వారి ఎదుట బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వారు ఇచ్చే ముందు పోలీసు వారి అనుమతి లేకుండా, పోలీసు వారికి తెలియకుండా ఇచ్చినట్లయితే మాత్రం వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరుగుతుంది. అట్లాగే నిమజ్జనం చేసే 29, 30, 31 అట్లా మూడో రోజు, ఐదో రోజు, మొదటి రోజు చేసేవారు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఈ నిమజ్జనం చేసేటప్పుడు తాగి ఈ పొజిషన్గా వెళ్ళి నిమజ్జనం చేసే సమయంలో ప్రమాదాలు జరిగి మరణాలు సంభవించే అవకాశం ఉన్నందున అటు వారు ఎట్టి పరిస్థితుల్లోనూ తాగి కనుక పొజిషన్లో ఉంటే మాత్రం మేము ఉపేక్షించమని హెచ్చరిస్తున్నాను. ప్రశాంతంగా చేసుకోవాలా, వెళ్ళాలా. వారు ఎక్కడ తెలుగుం కెనాల్ కావచ్చు, తుకిలిపాలెం కావచ్చు, దగ్గరలోని వాళ్ళు అందుబాటులో ఉన్న చెరువుల్లో కావచ్చు, చాలా జాగ్రత్తలు తీసుకుని చిన్నపిల్లలు లేకుండా, తాగిన వారు ఆ పొజిషన్లో లేకుండా నిమజ్జన కార్యక్రమం ప్రశాంత వాతావరణంలో చేసుకోవాలని హెచ్చరిస్తున్నాను.